ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మ పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం కదిలొస్తాం, అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం.
మన పెద్దలు వచ్చారు. మన తెలుగుదేశం పార్టీ రోజు అన్న ఎన్టీఆర్ ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని బీసీలే ముందుండి నడిపించారు. ఈ బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. ఈ బీసీలకు ఆ రోజు సముచిత స్థానం ఇచ్చినారు కాబట్టి దాదాపు ఈ రోజు చట్టసభల్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి మన బీసీలందరూ ఆదరించి మన ఊరు కూడా ఎప్పటి నుంచో బీసీలు కంచుకోవడం తెలుగుదేశం పార్టీకి తొండలదిన్నె ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ మెజార్టీ వచ్చేది, పోయిన ఎలక్షన్లలో రాలేదు. ఈ ఊర్ను రాష్ట్రంలోనే ఉత్తమ వార్డుగా మేము కష్టపడి ఐదు సంవత్సరాల్లో పెద్ద ఆయన మేము ఈ ఊరును ఆదర్శంగా తీసుకొని వచ్చాము. మీరందరూ మేము చేసిన పనులను గుర్తించుకొని ఈసారి ఎలక్షన్లో అయినా కానీ మంచి మెజార్టీతో ఈ ఈ మన తొండలదిన్నెలో rajupalem మండలంలోనే అత్యధిక మెజార్టీగా వచ్చేదానికి మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ.
బీసీ అనేవాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై రెండు నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పుడు బీసీ అనే ఒక నినాదం పుట్టింది. ఆ తారక రామారావు గారు నందమూరి తారక రామారావు గురించే పుట్టింది ఇది ఈ బీసీ అనే కార్యక్రమం. అప్పట్లోనే బీసీ అనే వాళ్లకు బీసీ కాలనీలు ఇవన్నీ రావడం కూడా ఆటి నుంచే స్టార్ట్ అయినాయి. గతంలో ఎస్సీ కాలనీలని ఇందు తెలుగు కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చినాయి, కానీ బీసీ కాలనీలు అనేది స్టార్ట్ అనేది ఎక్కువగా మొదలైనది నాకు తెలిసి బొజ్జవారిపల్లె, లింగాపురం గ్రామం ఇటువంటి చోటంతా ఐదు సెంట్ల స్థలంతో ఆ రోజు ఇచ్చినారు. ఈ రోజు ఎంత ఇస్తున్నారు బీసీలకు అనే వాళ్ళు కానీ బీసీ ఎస్సీ ఎస్టీలకు కానీ ఏమాత్రం ఎంత స్థలం ఇస్తున్నారు ఏమనేది కూడా ఆలోచన చేసుకోండి. బీసీ అనే ఒక నినాదం, బీసీ అనేవాడు ఈ రోజు బీసీ అనే వ్యక్తి ఒక మున్సిపల్ చైర్మన్ అయితే అన్నాడన్నా కూడా, ఒక జెడ్పీ చైర్మన్ అయితే అన్నాడన్నా కూడా, ఒక మండలాధ్యక్షుడు ఏది కూడా ఒక అసెంబ్లీ కానుంచి తప్ప కిందికి ఎక్కడైతే అన్నాడన్నా కూడా అది రామారావు పుణ్యమే, తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన భిక్షనే బీసీలకు ఎవరికైనా కూడా. దాని తర్వాతనే ఎవడన్నా ఏదైనా కార్యక్రమం చేసినాడు అంటే గినా దాని తర్వాత చేసిన వాళ్ళే కూడా ఎవరు కూడా. ఇకపోతే రాష్ట్రంలో ఈ పొద్దు బీసీలకు ఎంతో చేసినాం ఎంతో చేసినామని గత ఇప్పుడు ప్రజెంట్ ఉండే ప్రభుత్వం చెప్తా ఉంది వైసీపీ వైసీపీ ప్రభుత్వం. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు. యాభై ఆరు కార్పొరేషన్లు చైర్మన్లు డైరెక్టర్లు తప్ప ఉండారే తప్ప ఏ ప్రజలకు కూడా ఎక్కడి నుంచి దాంట్లోంచి ఒక్క పది రూపాయలు కూడా లోన్ ఏమన్నా వచ్చిందేమో ఎవరేం చెప్పండి. ఏ పల్లెటూళ్ళలో కానీ ఏ మా లోన్లు ఏమన్నా వచ్చినాయా మీకు కార్పొరేషన్ల గురించి? అదే గతంలో అదే అదే గతంలో బీసీ కార్పొరేషన్ అనేది ఒకటి ఉండే, ప్రతి ఏ కులం పోయినా కూడా దాంట్లో మనిషికి ఐదు సంవత్సరాలకు ఒక లక్ష రూపాయలన్నా డబ్బు పుడతానే. అది అటువంటి దాన్ని ఏదో ఇచ్చేదాన్ని పోగొట్టుకొని తన్నేదాన్ని తెచ్చుకున్నామనే పరిస్థితి అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఈ రోజు ప్రతి ఒక్క వ్యక్తి కూడా మళ్ళా మనం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెచ్చుకునేదానికి శాయశక్తులా కష్టపడి ప్రతి ఒక్క వ్యక్తి కూడా రెండు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే ఓటు మన పెద్ద ఆయన నంద్యాల varadarajulareddy గారికి ఒకటి, భూపేష్ రెడ్డి గారికి ఒకటి, తప్పగా ప్రతి ఒక్కరూ మీరంతా అమూల్యమైన ఓటు తెలుగుదేశానికి వేసి వేయించి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
రాష్ట్రం అంతా అప్పుల పాలు అయిపోయిందమ్మా. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినాడు. ఎక్కడ కూడా ఏ ఒక ట్రాక్టర్ ఇచ్చేదానికి లేదు, గుంటికి ఇచ్చేదానికి లేదు, ఎరువులు ఇచ్చేదానికి లేదు, పురుగుల మందులు ఇచ్చేదానికి లేదు, విత్తనాలు ఇచ్చేదానికి లేదు. ఏ మాత్రం కూడా డబ్బు లేకుండా ఆర్థికంగా రాష్ట్రం దివాలా చేసిన పరిస్థితిలో ఉంది. రైతులకు ఏమాత్రము మేలు చేసే ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం ద్వారా మనము చాలా నష్టపోయినాం. ఈ సంవత్సరము కేసీ కెనాల్కు నీళ్లు రాలే, చాపాడు కెనాల్కు నీళ్లు రాలే, వర్షాలు పడక పంటలన్నీ నష్టపోయినాయి. అయినా కూడా కరువుగా ప్రకటించలే.
కరువుగా ప్రకటించే కొంత గ్రామీణ ప్రాంతాలలో మేలు జరుగుతుంది. అయ్యా కరువు ప్రాంతంగా ప్రకటించమని చెప్తే కలెక్టర్లు వీళ్ళందరూ రిపోర్ట్లు రాసి పంపించినా కూడా కరువు ప్రాంతంగా మన మన రాష్ట్ర మన జిల్లా వాడైన ముఖ్యమంత్రి ఈ జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించలే. సొంతం చెల్లి తల్లికే ఆయన మేలు చేయకుండా ఈరోజు చెల్లెలు షర్మిల చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దని, ఎంపీలకు ఓటు వేయొద్దని, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అన్ని అన్ని ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎవరికి ఓటు వేయొద్దని సొంతం చెల్లెలు షర్మిల చెప్తుంది. మీరు విన్నారమ్మా? చెప్తా ఉంది. ఎందుకు చెప్తా అంటే సొంత చెల్లెలు అమ్మను దూరం పెట్టినాడు, చెల్లెలు దూరం పెట్టినాడు. వాళ్ళ పినతండ్రి వివేకానంద రెడ్డి గారిని చంపేసినారు. సొంతం వల్ల అవినాష్ రెడ్డి అనే ఎంపీకి వస్తాంటాడు. మనకు పోయినసారి కూడా మనం ఎంపీగా మనం ఓట్లేసి గెలిపించినాము. ఆయన ఈ ఊరికి కూడా వచ్చినాడంట. ఆయన సొంతం వాళ్ళ చిన్నాయన అంటే జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాయన సొంత వాళ్ళ రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపేసినారు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఆయన మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయంలో ఆయన నామినేషన్ వేసేటప్పుడు కోటి ముప్పై లక్షల రూపాయలు ఆయన ఆస్తి చూపించినాడు. ఆయనకుండేది అప్పు కూడా కోటి డెబ్బై లక్షలు చూపించినాడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వెయ్యి కోట్ల రూపాయలకు పోయినాడు. ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల కిందట నా ఆస్తి నూట యాభై కోట్లు ఇచ్చే ఎవరైనా తీసుకోండి అని చెప్పినాడు. ఆ రోజు కోటి ముప్పై లక్షలు చెప్పిన వ్యక్తి నూట యాభై కోట్లకి ఎట్లా వచ్చినాడు? ప్రభుత్వం దోపిడీ చేస్తున్నారు. ఆ దోపిడీ చేసే విధానంలో వాళ్ళ అన్న, ఆయన వాళ్ళ బావమరిది మొత్తము ప్రజల డబ్బును దోసేసి తింటున్నారు. కాబట్టి ఇసుకను కొనుక్కోవాలంటే దాదాపు పదహైదు వందల రూపాయలు ఉన్న ఇసుక ట్రాక్టరు ఇప్పుడు దాదాపు మూడు వేలు నాలుగు వేల రూపాయలు కొంటున్నాం, ఐదు వేలకు కొంటున్నాం. ఈ మాదిరిగా బ్రాందీ, క్రికెట్, మట్కా, గుట్కా, జూదము ఇదంతా రోజు లక్షల రూపాయల ఆయన సంపాదన ఉంది. నూట యాభై కోట్లు కాదు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించినాడు. మనం అందరం ఓట్లు వేసిన కారణంగానే ఆయన అంత డబ్బులు సంపాదించడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆలోచించారు, ఇటువంటి దుర్మార్గపు ఎమ్మెల్యే మనకు అవసరమా? మరి నిజాయితీ పరులైన ఇప్పుడు నిలబడిన అభ్యర్థులు మీకు అవసరం అనేది మీరు ఆలోచించాలి. ఆలోచించి సైకిల్ గుర్తుకు ఓటేస్తే నేను ఎమ్మెల్యే అవుతా, మరి భూపేష్ రెడ్డి గారు ఎంపీ అవుతారు, మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎవరి పరిపాలన బాగుంటుందని మీరు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు దాదాపు పద్నాలుగు సంవత్సరాల నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినాడు. ఎప్పుడు కూడా ఇటువంటి చెడ్డ పేరు రాయలే ఆయనకు. పేదలకు న్యాయం జరగాల, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు అందరికీ న్యాయం జరగాలంటే తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి మరి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.